అందరూ బాగున్నారా అండి? బాగుండాలండి. అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అండి. ఈ కార్తీక పౌర్ణమి నోము, కేదారేశ్వర నోము కథ చదువుతున్నానండి. ఆ కథ సారాంశం ఏంటంటే, ఈ నోము పార్వతీదేవి కైలాసంలో పరమశివుని కోసం చేసిందటండి. ఎందుకంటే ఆయనలో అర్ధభాగం కావాలని పరమేశ్వరుడు మెచ్చి ఆమెకి అర్ధభాగాన్ని ఇచ్చాడట. అప్పటి నుంచి అర్ధనారీశ్వరుడు అయ్యాడట. అయితే భూలోకంలో ఒక బ్రాహ్మణుడికి ఇద్దరు కుమార్తెలు ఉంటారండి. వారిద్దరు కూడా ఈ నోము నోస్తానని తండ్రిని అనుమతి అడుగుతారు. అడిగితే తండ్రి అంటాడు, నేను కడు పేదవాడిని, నేను ఆ సామాగ్రిని సమకూర్చలేనని చెప్తాడండి. పర్వాలేదు, అనుమతిని మాత్రం ఇమ్మని అడుగుతారు. సరే చేసుకోమని చెప్తాడు. వాళ్ళిద్దరూ వచ్చి ఒక వటవృక్షం కింద, ఒక పెద్ద మర్రి చెట్టు కింద కూర్చుని ఆ వ్రతానికి చేసుకుంటాకి సంసిద్ధులు అవుతారు. అక్కడ ప్రసాదంగా ఆ మర్రికాయల్ని పెడతారు. అందుకే మనం బూరెలు నైవేద్యంగా పెడతాం అన్నమాట అండి. మర్రికాయలను పోరు ఉంటాయి కాబట్టి మర్రికాయల్ని ప్రసాదంగా పెట్టుకుని అక్కడ ఊడల్నే ద్వారాలుగా చుట్టుకుంటారు. మనం ద్వారాలు కూడా కొనుక్కొని కట్టుకోవాలన్నమాట అండి. చేసుకుని ఆ పూజ చేసుకుంటారు. అప్పుడు పరమేశ్వరుడు వారి భక్తికి మెచ్చి ప్రత్యక్షమై వాళ్ళకి అందమైన రూపాన్ని, ఐశ్వర్యాన్ని కూడా ప్రసాదిస్తాడు. అప్పుడు వీరిని ఇద్దరు రాకుమారులు వచ్చి వేరు వేరు రాజ్యాల నుంచి రాజులు వచ్చి వివాహం చేసుకుంటారు. అలా చాలా సుఖ సంతోషాలతో కొన్నాళ్ళు జరిగిన తర్వాత అక్కగారు మాత్రం అలాగే వ్రతం మానకుండా చేసుకుంటూ ఉంటారండి. ఈ చెల్లిగారు మాత్రం ఈ ధనగర్వంతో ఈ వ్రతాన్ని మధ్యలో వదిలేస్తారన్నమాట. అలా కొన్నాళ్ళు అయ్యేసరికి చాలా పేదవారు అయిపోతారు వాళ్ళు. తినడానికి తిండి కూడా లేకపోతే ఆ కార్తీక మాసంలో ఒక రోజున కుమారుని పిలిచి, నాయన పెద్దమ్మ దగ్గరికి వెళ్ళి కొంచెం ధనం ఇమ్మని అడిగి పెట్టమని పంపిస్తామటండి. సరే అక్కడికి వెళ్ళిన తర్వాత ఆవిడ విచారించి కొంచెం ధనాన్ని మూటగట్టి ఇస్తుంది. అది తల మీద పెట్టుకుని వస్తూ ఉంటే ఎక్కడి నుంచో గరుడ పక్షి వచ్చి పట్టుకెళ్ళిపోద్ది ఆ ధనాన్ని. అయ్యో అని విచారించి మళ్ళీ వెనక్కి వెళ్ళి విషయం చెప్తే అలా జరిగినందుకు ఆవిడ ఈసారి ఏం చేద్దంటే, ఒక గుమ్మడికాయని ముచ్చుకు తీసేసి అందులో ఉన్న గుజ్జుని తీసేసి దాంట్లో కొంచెం ధనం ఉన్న మూటగా వేసి జాగ్రత్తగా పట్టుకెళ్ళమని కొంచెం ఆహారాన్ని కూడా మూటగట్టి ఇస్తుంది అనమాట అండి. అది పట్టుకొచ్చి ఒక సముద్రం ఒడ్డుకొచ్చి ఆ పక్కన పెట్టి ఆ గుమ్మడికాయని అక్కడ ఆహారాన్ని ఇప్పుకుని తింటుంటే ఒక కెరటం వచ్చి ఆ గుమ్మడికాయని పట్టుకెళ్ళిపోద్దండి. ఇదే విషయాన్ని మళ్ళీ ఇంటికి మాత్రం వెళ్ళి ఏం చేస్తానని మళ్ళీ పెద్దమ్మ దగ్గరికి వెళ్ళి విషయం చెప్తే చాలా బాధపడుద్ది. ఆ రోజు కార్తీక మాసం వాళ్ళ కేదారేశ్వరం పౌర్ణమి రోజు మాట. కార్తీక మాసంలో పౌర్ణమి రోజుని వాళ్ళు ఈ నోము నోసుకుంటూ ఉంటారు. మీ అమ్మ చేయడం మానేసింది కాబట్టి ఇలా జరిగిందని ఆ అబ్బాయితో ఆ నోము నోయించి మళ్ళీ కొంత ధనాన్ని మూటగట్టి ఇస్తుంది అన్నమాట అండి. అది పట్టుకుని వచ్చి మళ్ళీ యథాప్రకారంగా సముద్రం ఒడ్డుకు వచ్చుకుని ఆ ఆహారం తింటూ ఉంటే పట్టుకెళ్ళిపోయిన గరుడ పక్షి పట్టుకొచ్చి ఆ మూట పడేసేద్ది. అలాగే కెరటం పట్టుకొచ్చి ఆ గుమ్మడికాయని కూడా ఎత్తుదండి. చూసారా ఎంత మహస్యం, పరమేశ్వరుడు మహస్యం అని ఇంటికి వచ్చి వాళ్ళ అమ్మని దెబ్బలాడి ఆవిడ మళ్ళీ ఆ పూజ చేసుకుని సుఖ సంతోషాలతో ఉంటారన్నమాట అండి వాళ్ళు. అందుకని ప్రతి ఒక్కరు కూడా ఈ నోములు ఉన్నవాళ్ళు ఎక్కడున్నా ఏం చేసుకున్నా సరే ఈ వ్రతం మానకుండా అందరూ కలిసిమెలిసి చేసుకోవచ్చు. కుదరకపోతే ఎక్కడ ఉన్న వాళ్ళు అక్కడే చేసుకుని సుఖ సంతోషాలతో ఉండాలన్నమాట అండి. ఈ వ్రతాన్ని మధ్యలో మానేయకూడదు అనమాట అండి ఈ నోములు ఉన్నవాళ్ళు. ఇదనమాట అండి కథ యొక్క సారాంశం. అదే చదువుతున్నాను నేను కథని. అందరూ కూడా మేము కూడా చేసుకున్నామండి. ఎలా ఉంది ఈ కథ, ఈ వ్రతం గురించి మీరు కామెంట్లో తెలియజేయండి.
నచ్చితే లైక్ చేయండి. ఉంటానండి మరి. మరి ఒకసారి అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు.